Hi guys, this is Heba Patel congratulating Volga Video for achieving seventeen million subscribers. All the very best and please don't forget to subscribe to Volga Video.
ఏంది అంటే ఆహ్, మీరు ఆల్రెడీ చెప్పారు స్టార్టింగ్‌లోనే చిన్న బడ్జెట్ సినిమా అని.
అవును. అవును. చిన్నది.
ఆహ్, టూ అండ్ హాఫ్ త్రీలోనే మేము కంప్లీట్ చేసాం.
అంతే. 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 అంతే.
మాకు అదే టార్గెట్ అని కూడా చెప్పారు.
ఆ! అవును.
సో, ఈ అంటే ఈ మధ్య కాలంలో ఎట్లా ఉంది పరిస్థితి ఇండస్ట్రీలో? చిన్న సినిమాలు, పెద్ద సినిమాలకి డిఫరెన్స్ ఏంటంటారు?
ఒకటండి. పెద్ద సినిమాలనేటియంటే థియేటర్‌కి ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్‌లున్న థియేటర్‌లన్నీ చేసుకుంటాయండి. చిన్న సినిమాకి థియేటర్‌లు దొరకడం కష్టం అండి.
హ్మ్.
ఎందుకంటే ఆ సి మా సినిమా వచ్చే టయానికి మూడు సినిమాలున్నాయండి. ఫస్ట్ వీక్ రిలీజ్ అయినాయి. అంటే ఫోర్టీన్త్ వరకు ఆహ్, 'గేమ్ చేంజర్' కానివ్వండి, 'డాకు మహారాజ్' కానివ్వండి, సంక్రాంతికి వస్తున్నాం గాని ఉన్నాయి. దాని తర్వాత నెక్స్ట్ వీకే మా సినిమా రిలీజ్ అయింది.
హ్మ్.
సో, మాకు థియేటర్‌లన్నీ కూడా ఎలా ఉన్నాయంటే మార్నింగ్ షో. ఒక షోనే ఇచ్చారు థియేటర్ ఏది ఇచ్చినా.
హ్మ్. హ్మ్.
ఇరవై రెండు థియేటర్‌లు ఇచ్చారు. ఇరవై రెండు థియేటర్‌లో కూడా ఒక షోనే ఇచ్చారు.
హ్మ్.
సింగిల్ థియేటర్ ఇవ్వలేదు. అన్ని మల్టీప్లెక్స్‌లో మల్టీప్లెక్స్‌లో ఒక్కొక్క షో ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ ఒక్క షో ఒక్క షోనే.
ఓకే.
సో, ఇక్కడ మార్నింగ్ షో అంత వర్కౌట్ కాదండి ఇట్లాంటి సినిమాలకి.
హ్మ్.
ఇట్లాంటి సినిమా వర్కౌట్ అవ్వాలంటే ఈవినింగ్ షో మా ఫస్ట్ షో అని.
హ్మ్.
సో, వర్కౌట్ అందువల్ల మాకు మార్నింగ్ షో ఇచ్చిన దానివల్ల కొంచెం ఆ ప్రాబ్లమ్ కూడా ఉందండి ఆడియన్స్ థియేటర్ రావడం ఇట్లాంటి సినిమాలకి.
హ్మ్.
ముందు రోజు అంటే రేపు ఇరవై నాలుగు రిలీజ్ అంటే ఇరవై మూడు నైట్ వర నైట్ కూడా మాకు ఏ థియేటర్‌లో షో ఉంది, ఏ షో ఉండేది కూడా తెలియదండి మాకు.
హ్మ్. అంటే ఇవన్నీ ముందే చూసుకుంటారు గదా మీరు మరి ఆహ్
ఆ! ఇచ్చే మ ఇప్పుడేమైందంటే ప్రొడ్యూసరు వాళ్ళ బయర్స్ ఆహ్, డిస్ట్రిబ్యూటర్‌లు ఆహ్, అడిగారు. వాళ్ళు లిస్ట్ ఇచ్చారు. ఈ థియేటర్, ఈ థియేటర్, ఈ థియేటర్, ఈ థియేటర్ ఇస్తున్నామని.
హ్మ్.
షో ఎప్పుడని తెలీదు మాకెవరికి. షో ఎప్పుడనేది తెలియలే. సో, ముందు జస్ట్ ముందు ఒకసారి ఈ ఈ థియేటర్ అని ఇచ్చున్నారు. ఆ థియేటర్ షిఫ్ట్ చేసి వేరే ఆ థియేటర్‌కి మనం మనం ఇప్పుడు సత్య థియేటర్‌లో ఉంది అనుకున్నాం. సత్య థియేటర్‌లో ఒక షో ఇచ్చారు.
హ్మ్.
అది ఏ షో ఇస్తారో ముందు తెలీదు. సో, ముందు రోజు ఆ నైటు ఇదన్నీ కొన్ని మాకు పెట్టిన లిస్ట్‌లో కూడా ఈ ఈ సినిమా ఈ థియేటర్‌లో ఉంది, ఈ థియేటర్‌లో ఉంది, ఈ థియేటర్‌లో ఉంది అనుకున్నప్పుడు మేము మన వాళ్ళకి చెప్పుకుంటాం కదా! పలానా థియేటర్‌లో రిలీజ్ అవుతుందని.
అవును.
తీరా మార్నింగ్ ఆ థియేటర్ లేదు. షిఫ్ట్ చేసి ఇంకో ప్లేస్‌లో ఉంది అది.
హ్మ్. ఓకే.
సో, ఆహ్, ఆహ్, అలా కూడా ఇబ్బందులు జరిగినాయండి. అందువల్ల ఏంది మాక్సిమం ఇటువంటి సినిమాలు రిలీజ్ చేసుకుంటే థియేటర్ దాకా ఆడియన్స్ తీసుకురావడం చాలా కష్టం అండి.
ఇప్పుడు మీరే అంటున్నారు మీ నోటి నుంచే.
అవును.
చిన్న సినిమాలకి థియేటర్స్ ఇవ్వట్లేరంటున్నారు. ఆడియన్స్ వరకు ఆ!
ఇవ్వట్లేదనట్లా ఇస్తున్నారు. బట్ ఇదిగో ఇలా ఇస్తున్నారు.
ఇలా ఇస్తున్నారు.
ఆ!
ఆహ్, ఆడియన్స్ రిసీవ్ చేసుకునే విధానం ఎలా ఉంటుందో, ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్‌లో ఈ సినిమాని వాళ్ళకి ఎక్కించడం అనేది చాలా ఒక టాస్క్ అనే జెప్పాలి.
అవును. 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 అవునండి.
మరి మీరు ఇవన్నీ అనుకోనే అన్నిటికి సిద్ధపడే ఆహ్, ఈ సినిమా ద్వారా ముందుకొచ్చారు.
అవునండి.
అంటే ఎట్లా మీరు అన్ ఏం ఏం ఫిక్స్ అయ్యారు?
అంటే మేము అనుకుందేందంటే ఇలా సింగిల్ అంటే రిలీజ్ చేస్తాడు కాన్ఫిడెంట్‌గా సుబ్బయ్య గారి సినిమా కదండీ. డెఫినిట్‌గా ఇస్తారు. రిలీజ్ చేస్తారని అనుకున్నాం.
అంటే ఇవన్నీ ఉంటాయి ప్రాబ్లమ్సు ఇవన్నీ అని తెలుసు కదా!
అ తెలుసు. తెలిసినా మనం ఇచ్చిన ఏదో కరెక్ట్‌గా ఇస్తారు. అంటే మాకు ఫస్ట్ నుంచి కూడా ప్రొడ్యూసర్ దగ్గర నుంచి మాకున్న భరోసా ఏందంటే మాకు నైజాం ఏషియన్ ఫిల్మ్స్ వాళ్ళు ఇస్తారు. రిలీజ్ చేస్తారు.
హ్మ్.
మనకు థియేటర్‌లు ఉన్నాయి అనే ఒక కాన్ఫిడెంట్ ఉందండి.
హ్మ్. హ్మ్.
బట్ దాని ప్రకారం అతను ఆహ్, వాళ్ళు లేకపోతే అది కూడా ఇచ్చేవాళ్ళు కాదేమో ఏషియన్ ఫిల్మ్స్ వాళ్ళు లేకపోతే కిషోర్‌కి.
హ్మ్. హ్మ్.
సో, కాకపోతే మేము సింగిల్ షో అంటుంది ఎక్స్‌పెక్ట్ చేయలేదండి.
హ్మ్.
ఓన్లీ సింగిల్ షో ఇస్తారనేది అయితే ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
ఒక రెండు థియేటర్లు ఇచ్చినా, నాలుగు థియేటర్లు ఇచ్చినా, పది థియేటర్లు ఇచ్చినా ఫుల్ పేజ్ షోలు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసాం. కాకపోతే వాళ్ళ సైడ్ నుంచి ఏంటంటే టైటిల్ వచ్చి Thalli Manasu కాబట్టి నువ్వు
హ్మ్. అంటే ఇది జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారనుకున్నారు? అంటే ఏ కాన్ఫిడెన్స్‌తో మీరు అంత ధై- ఒక స్టెప్ వేసి ధైర్యం చేసి ముందుకొచ్చారని?
అంటే మేమనేది సుబ్బయ్య గారు ఉన్నారు కదా, సుబ్బయ్య గారి బ్యానర్ నుంచి చూస్తే డెఫినెట్గా వస్తారనుకున్నామండి.
హ్మ్.
డెఫినెట్గా అంటే నేను ఫుల్ బడ్జెట్ కాకపోయినా వచ్చిన వాళ్ళు మౌత్ టాక్తో స్ప్రెడ్ చేయొచ్చు, ముందు సింగిల్ ఇచ్చిన అనుకుని ఎక్స్పెక్ట్ చేసి సింగిల్ షో కూడా ఒప్పుకొని చేసామండి. బట్ ఆ సింగిల్ షోకి వచ్చిన వాళ్ళందరూ మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. బట్ దాని తర్వాత కూడా వీళ్ళు పెంచాలి ఆ థియేటర్లో షో కంటిన్యూ లేవు.
హ్మ్.
అది అది అది
ప్రస్తుతం ఇండస్ట్రీ సిట్యుయేషన్ పరిస్థితి ఏంటంటారు? చిన్న ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి? వ- అంటే ఎట్లా ఉంది ఇండస్ట్రీలో?
ఒకటండి, చిన్న చిన్న ప్రొడ్యూ ఇప్పుడు నాకు అనిపించింది అంటే చిన్న ప్రొడ్యూసర్ కానీ పెద్ద ప్రొడ్యూసర్కి ప్రాబ్లం లేదు.
హ్మ్.
పెద్ద ప్రొడ్యూసర్ ఒక నలుగురు ఐదుగురు ఉండే అంతమించి లేరు, నలుగురే ఉండే అంతమించి లేరు, ఐదో వ్యక్తి కూడా లేడు.
హ్మ్. హ్మ్.
సో ఏమైందంటే చిన్న వాళ్ళు ఎవరైనా సినిమా తీయాలనుకుంటే ఇది ఇలాగే రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు సెకండ్ గ్రేడ్ బ్యాచ్ ఉంది, వాళ్ళు ఓకే వర్కౌట్ అవుతారు. అసలు కొత్త వాళ్ళతో మూడు నాలుగు కోట్లు తీయాలనుకున్న వాళ్ళకైతే ఒకటేనండి, ఎంత సినిమా ఇప్పుడు మూడు కోట్లు సినిమా అనుకోండి, ఇంకా మూడు కోట్లు రెడీగా పెట్టుకొని రిలీజ్కి రెడీగా ఉండాలండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇది థియేటర్లు వాళ్ళే బుక్ చేసుకోవాలి, థియేటర్ ఖర్చు కూడా వాళ్ళే పెట్టుకొని తేనే జనం లేక థియేటర్ వెళ్ళగలదు.
హ్మ్.
వన్ వీక్ వాళ్ళు ఆడించుకోగలగాలండి థియేటర్ పేమెంట్ కట్టుకొని.
ఓకే. హ్మ్.
నీకు జనం ఉన్నారా లేరా, పది మంది వచ్చినా ఇరవై మంది వచ్చినా జనాన్ని ఆడించగలిగితే అది చిన్న చిన్నగా మౌత్ టాక్తో వెళ్తుందండి సినిమా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పిల్లపోవచ్చు. కానీ ఈ రోజున ఏమవుతుందంటే జనం ఫస్ట్ షోకి రాలేదు, సెకండ్ షో మూడో రోజు సినిమాలో ఉండదండి, థియేటర్లో ఉండదు, అలా అయిపోయింది.
హ్మ్. ఓకే.
సో ఆ సినిమా మీద నమ్మకం ఉండి, వాళ్ళ కథ మీద నమ్మకం ఉండి బ్రహ్మాండంగా ఉంది సినిమా అనుకుంటే మాత్రం వాళ్ళు సినిమాని ఆడించాలి అనుకుంటే దిగితే మాత్రం థియేటర్లు మొత్తం వన్ వీక్ వాళ్ళ చేతుల్లోనే పెట్టుకోవాలి అంతే.
ఓకే.
వాళ్ళు ఇస్తారు థియేటర్, ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఇస్తారండి. కాకపోతే వాళ్ళు అడిగేది ఏంటంటే మేము క్యూబ్ ఖర్చు, థియేటర్ రెంట్ మేము కట్టుకోలేము, మీ సినిమాకి అంత రాదు, ఓపెనింగ్స్ రావు, సో మేము పెట్టుకోలేము, కాబట్టి ఒక షో ఇస్తాం, అది బాగుందంటే ఇస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రొడ్యూసర్ అనే వ్యక్తి మీకు ఎలాగైతే కథను నమ్ముకొని చిన్నవాళ్ళతో బ్రహ్మాండమైన అనుకొని ఫీలింగ్గా తీయగలిగితే ఆ సినిమా జనాలకి తీసుకెళ్లాలంటే వన్ వీక్తో పాటు ఎన్నో కొన్ని థియేటర్లు వన్ వీక్తో పాటు ఇతనే రెంట్ కట్టుకొని వేసుకోగలిగితే క్యూబ్కి థియేటర్కి వన్ వీక్ ఆడించగలిగితే అతని నమ్మకం కథ బాగుంది జనం బాగుంది అని రిసీవ్ కానీ చేసుకోగలిగితే ఆ సినిమాని డెఫినెట్గా సెకండ్ వీక్ థియేటర్లు పెంచుకోగలరండి.